ముందుగా మన Venky Berasa TV ఛానల్స్ను చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదములండి. ప్రతి ఆదివారం లాగే ఈ ఆదివారం కూడా నెల్లూరు సండే నాటుకోళ్ల మార్కెట్ వద్దకైతే వచ్చున్నానండి. దీని పూర్తి అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు సిటీలో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్ ఏదైతే ఉందో ఈ కూరగాయల మార్కెట్ వద్దకు వచ్చి ఈ నాటుకోళ్ల మార్కెట్ ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారండి. ఇది దీని టైమింగ్ విషయం చూసుకున్నట్లయితే ప్రతి ఆదివారం ఉదయం 5 గంటలకైతే స్టార్ట్ అవుతుందండి. 9 మరియు 10 మధ్యలో అయితే ఎండ్ అవుతుంది. మన ఛానల్స్కి స్ట్రైక్స్ అనేది చాలా అంటే చాలా పడుతున్నాయండి. అయినప్పటికీ అప్పీల్ చేసుకుని ఏదో వీడియోలు చేసుకుని అయితే వెళ్తూ ఉన్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక ప్యూర్ విడికాల పుంజ అయితే ఉందండి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే మనకు కాగడెక్కి అని చెప్పుకోవచ్చు అండి. అలాగే ఎత్తు విషయం చూసుకున్నట్లయితే సుమారు మనకు 23 ఉందండి. దీని బరువు విషయం చూసుకున్నట్లయితే మనకు 3.5 కేజీ వరకు ఉండొచ్చండి. అలాగే వయసు చూసుకున్నట్టయితే మనకు 1.5 సంవత్సరం వరకు ఉండొచ్చు. ఇది దీని ధర విషయం చూసుకున్నట్టయితే బ్రదర్ మనకు 5,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. మొబైల్ నెంబర్ చెప్పండి భయ్యా.
88 977 68 450.
8897768450. Okay, thank you brother. అన్నా దీని రంగు ఏం వస్తుందన్నా?
రసింగ్ పెట్టమారన్నా.
రసంగి పెట్టమారా? ఎత్తు
23 ఉంటుందన్నా.
23 ఉంటుంది. బరువు అన్నా?
బరువు 3 ఉంటుందన్నా.
వయసు?
వయసు వచ్చేవాడు ఒక సంవత్సరం అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
4.5 వెయ్యి చెప్తున్నా, 4,000 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. మొబైల్ నెంబర్ చెప్పండి అన్నా.
9 4 6 4 8 4 0 6 అన్న.
9 4 6 4 8 4 0 6. ఓకే. ఎట్లన్నా ఏం బ్రీడ్ అన్నది?
రేజా
రేజానా? ఎత్తు ఎంత ఉంటుంది?
ఒక 21, 22 లోపలనే ఉంటుంది.
21, 22 ఉంటుంది. బరువు అన్నా?
3.5 కేజీ,
3.5 కేజీ. వయసు?
1.5 సంవత్సరం,
ధర అని చెప్తున్నావు అన్నా?
15,000.
15,000 చెప్తున్నారు. ఓకే అన్నా,
ఇది నెల్లూరు నుంచి విశాఖపట్నం, హైదరాబాదు.
ఓకే ఓకే అన్నా.
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ 500 అవుతుంది.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతుంది. ఓకే, మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
9676 4727 44.
9676 4727 44. ఓకే అన్న, మంచిది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక పాలాబ్రాస్ అయితే ఉందండి. దీని ఎత్తు విషయం చూసుకుంటే సుమారు మనకి 23 నుంచి 24 ఉందండి. అలాగే బరువు విషయం చూసుకున్నట్టయితే మనకు 3.5 కేజీ వరకు ఉండొచ్చు. ఒక సంవత్సరం. ధర అని చెప్పారన్నా? 7,000 రూపాయలు చెప్పారు. ఓకే అన్న. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న. 79 95 87 13 57. ఓకే. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ ఏమైనా చేయగలరా? చేయగలరు. ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు కోయంబత్తూరు అలాగే పళని నుంచి పుంజులు తీసుకొచ్చి అమ్మేటువంటి వీరన్న గారు అయితే వచ్చున్నారండి. హాయ్ వీరన్న. వీరికి సంబంధించినటువంటి పుంజులు అయితే తీసుకొచ్చున్నారు. రంగు వచ్చి బొంగ తెలుపల డేగ. ఎత్తు
ఎత్తు 22 ఉంటుంది సార్.
22 ఉంటుంది. బరువు అన్న?
3.5 కేజీ ఉంటుంది.
ఓకే. వయసు 1.5 సంవత్సరం.
వయసు 1.5 సంవత్సరం.
ధర అని చెప్పావన్నా?
4.5 చెప్పి 4 ఇస్తా.
4,500 చెప్తున్నారు. ఫైనల్గా 4,000కి ఇవ్వగలరు. దీని రంగు డేగ పోలా అన్న?
లేకపోలే కొడకోడి
పొడకోడి కింద వస్తుంది. ఎత్తు
ఎంత వచ్చి 24 ఉంటుంది నేను.
24 ఉంటుంది. బరువు అన్న 4 కేజీలు ఉందా?
బరువు వచ్చి 4 కేజీలు,
వయసు?
1.5 సంవత్సరం.
ఓకే. ధర అని చెప్పారన్నా?
ధర వచ్చి 5.5 చెప్పి 5 ఇస్తా.
5,500 చెప్తున్నారు, 5,000కి ఇవ్వగలరు. ఓకే అన్న. బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ చేస్తారు కదన్నా? బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ చేస్తారు కదా?
ఎక్కడికైనా చేస్తా.
ఓకే అన్న. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
8106816536.
8106816536.
మనకి బుధవారం బుధవారం కోళ్ళు వస్తాయి.
ప్రతి బుధవారం మీ దగ్గర పుంజులు వస్తుంటాయి.
ఎవరైనా వాట్సాప్ పెడితే నేను ఫోటోలు పంపిస్తాను.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. మార్కెట్కి రెగ్యులర్గా పెట్స్ తీసుకొచ్చే బ్రదర్స్ అయితే వచ్చున్నారండి. నమస్తే అన్న. నమస్తే అన్న. వారికి సంబంధించినటువంటి పెట్స్ అయితే తీసుకొచ్చున్నారండి. వీటి ధరలు మంచి అనేది అయితే అడుగుదాము. నమస్తే అన్న. ఏం బ్రీడ్ అన్న ఇది?
అన్న హ్యాండ్ స్టార్స్ నా.
హ్యాండ్ స్టార్స్. ఒక మేలు, 2 ఫిమేల్స్ ఉన్నాయి.
రెండు ఫీమేల్ నా.
ఎంత చెప్తున్నారన్న వీటిని?
అన్న జత 2000 చెప్తున్నాను
జత 2000 చెప్తున్నారు. ఈ పించర్స్ అన్న?
అన్న. ఇవి పెంచేస్తున్నా బ్రీడింగ్ పేర్స్, జత 700 చెప్తున్నాను.
జత 700 చెప్తున్నారు. ఓకే అన్న, మంచిది అన్న.
ఇవి వచ్చేటప్పటికి అన్న, ఇవి వచ్చేటప్పటికి లవ్ బర్డ్స్ నా.
లవ్ బర్డ్స్ అన్న?
అడల్ట్ పేరు 500 చెప్పున్నా పేరు.
అడల్ట్స్ ఇవి?
అడల్ట్స్ కింద బ్రీడింగ్ పేరు ఉందన్న 500 చెప్పు.
జత వచ్చి 500? ఓకే అన్న. వీటిలోనే ఇవి బ్రీడింగ్ పెయిర్స్
వీటిల్లోనే ఈ బ్రీడింగ్ పేర్స్ ఇవి 600 నా జత, 600 చెప్పు.
600. ఓకే అన్న, మంచిది.
సాదాలనా అన్న 800 చెప్పున్నాను.
ఎంత చెప్తున్నావు అన్న? జత 800 చెప్తున్నారు.
జత హోమర్లు ఉన్నాయినా, జత సాదా పావురాలు ఉన్నాయి.
ఓకే.
హోమర్లు వచ్చి 1500 చెప్పున్నా.
హోమర్లో 1500. ఓకే అన్న,
మూకీస్ వచ్చేసి 2000 చెప్పున్నా.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఈ కాక్టైల్స్ ఎట్లా అన్న?
అన్న రెండు పేర్లు ఉన్నాయి నా దీంట్లో, జత 3500 చెప్పు.
ఒక్కొక్క జత 3500 చెప్తున్నారు. 2 పేర్స్ అయితే మీ దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
అవైలబుల్
ఈ కోళ్ళకు కట్టే తాళ్ళు ఉన్నాయన్న, ఇవి ఎట్లా అన్న?
అన్న. ఇవి వచ్చేసి ఒకటి 50 రూపాయలు, ఇది వచ్చేసి 70 రూపాయలు, ఇది వచ్చేసి డబుల్ రింగ్ నా 100 రూపాయలు పడుతున్నా.
50 రూపాయలు, 70 రూపాయలు. ఇది డబల్ రింగ్ ఇది.
Double ring.
Okay అన్న, ఓకే అన్న, మంచిది. 1.5 ఇయరా? మేలా ఫిమేల్ అన్నది?
మెయిల్ నా, మెయిల్ ఆడైస్.
మేల్. ఆడైసా?
ఆడైస్
ధర అని చెప్తున్నారన్నా?
అన్న ధర 5000 చెప్పున్నాను.
5000 చెప్తున్నారు. ఓకే అన్న, మంచిది. త్రిపుల్ కోట్ ఇది?
కోటునా
ఓకే అన్న, ఓకే అన్న. ఇవి ఎట్లా అన్నా?
పొమేరియన్ నా పేరునా
పెమేరియన్ పేరు ఉన్నాయి అంటే ఆడమగ రెండు ఉన్నాయా?
ఆడది మగది రెండు ఉన్నాయి. ఇవి కాక ఇంకా కూడా ఉన్నాయన్న.
ఓకే. దీనికి వయసు ఎంత ఉంటాయి వీటికి?
అన్న 32 రోజులు
32 రోజులు. ధర అని చెప్తున్నావు అన్నా?
అన్న. ఒక్కోటి 5.5 చెప్పున్నాను, 5000 ఫైనల్ ఇస్తున్నా.
ఒక్కొక్కటి 5,500 చెప్తున్నారు. 5,000కైతే ఫైనల్కి ఇవ్వగలరు. ఇవే కాకుండా మీ దగ్గర ఇంకా ఉన్నాయి.
ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
ఈ కేజీ వచ్చేసి 1500 పడుతున్నా.
ఈ కేజీ వచ్చేసి 1500 పడుతుంది.
1500.
నెంబర్ చెప్పండి అన్న.
95509
9550977110.
ఇంకో నెంబర్ కూడా ఉంది, 7702606079.
చెప్పండి అన్న.
ఈ రెండు నెంబర్లు ఏదైనా కాంటాక్ట్ అయినా కూడా అవైలబుల్ ఉన్నంత వరకు పెట్టేస్తాం.
7702606079. ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
బ్రీడర్ మంచిగా ఉండేటివే.
తమిళనాడు నుంచి పుంజులు తీసుకొచ్చి నెల్లూరు మార్కెట్కి పరిచయం చేసినటువంటి సారథి అన్నగారు అయితే వచ్చినారండి. వీరికి సంబంధించినటువంటి పుంజులు అయితే తీసుకొచ్చినారు. వీటి ధరలు మంచి అనేది ధరలు అయితే అడుగుదాము. అన్న, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
నా కలర్ వచ్చి కాకిడాగన్న.
కాకిడాగ. ఎత్తు?
ఎత్తు 23.5 ఉంటుంది అన్న.
బరువు అన్న?
బరువు మూడు ముక్కలు ఉంటుంది.
3 ముక్కాలు ఉంటుంది. వయసు అన్న?
1.5 సంవత్సరం ఉంటుంది
ఓకే, ధర అని చెప్తున్నావు అన్న?
అన్న. 5,000 చెప్తున్నా అన్న, 4.5 ఇచ్చేస్తా. రన్నింగ్ ఫైటర్ అన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. దీని డీటెయిల్ చెప్పండి అన్న.
నా కలర్ వచ్చి కాకినెమిలి అన్న, పశ్చిమ గల కాకినెమిలి.
పశ్చిమగల కాకినెమిలి. ఎత్తు?
23.5 అన్న.
ఓకే, బరువు అన్న?
బరువు దగ్గర దగ్గర 4 కేజీలు ఉంటుంది.
4 కేజీలు ఉంటుంది. వయసు అన్న?
1.5 సంవత్సరం అన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్న?
అన్న 6,000 చెప్తున్నా, 5.5 ఇస్తా. రన్నింగ్ ఫైటర్ అన్న.
6,000 చెప్తున్నారు, 5,500కి ఇవ్వగలరు.
5.5 పైన ఇస్తా. రన్నింగ్, ఫుల్ రన్నింగ్ కోడి.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. దీని డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న కలర్ వచ్చి నల్లగక్కిన.
నల్ల కక్కెర. ఎత్తు?
ఇప్పుడు 22 ఉంటుంది అన్న.
22 ఉంటుంది. బరువు అన్న?
బరువు 3.5 ఉంటుంది అన్న.
ఓకే, వయసు?
వయసు 1.5 సంవత్సరం పైన ఉంది.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్న?
అన్న 4.5 చెప్తున్నా, 4,000 ఇచ్చేస్తాను.
ఓకే అన్న, ఓకే అన్న. ప్రస్తుతం ఈ మూడే తెచ్చున్నారా?
అయిపోయా అన్న, 6 తెచ్చా, 3 అయిపోయినాయి అన్న.
మొత్తం 6 తెస్తే 3 అయిపోయాయి. ఓకే అన్న, ఓకే అన్న. మీ అడ్రస్ ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
నా అడ్రస్ వచ్చి నెల్లూరు నుంచి 16 కిలోమీటర్లు అన్న, నగుకూరు సెంటర్ అని అక్కడ.
ఓకే అన్న.
నా ఫోన్ నెంబర్ వచ్చి 9652537884 అన్న.
9652537884.
ఇంటికాడ 15 పుంజులు ఉన్నాయన్న.
ఇంకా 15 పుంజులు ఉన్నాయి.
పెద్దవి ఉన్నాయి, మంచి కలర్లు ఉన్నాయి, బ్లాక్
ఓకే అన్న. మార్కెట్ కేవలం 6 మాత్రమే తెచ్చారు, అందులో 3 అయితే సేల్ అయిపోయాయి.
6 మాత్రం తెచ్చా. అది యూట్యూబ్ కోసం తెచ్చా, కానీ అన్న రాకముందే అయిపోయినాయి 3 పుంజులు.
ఓకే అన్న, ఓకే అన్న, thank you అన్న.
ఇంకా ఉన్నాయి ఇంటికాడ.
దీని రంగు విషయం చూసుకున్నట్లయితే మనకు బొంగు తెలుపులో కాకిడాగండి. అలాగే ఎత్తు విషయం చూసుకున్నట్లయితే సుమారు మనకి 23 ఉందండి. బరువు ఎంత ఉంటుందన్న?
4 కేజీలు
4 కేజీలు ఉంది. వయసు అన్న?
సంవత్సరం.
1 సంవత్సరం. ధర అని చెప్తున్నావు అన్న?
4,500 చెప్తున్నా, 4,000కి ఇచ్చేస్తా.
4,500 చెప్తున్నారు, 4,000 ఫైనల్కి ఇచ్చేయగలరు. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
8096824381.
8096824381. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ ఏమైనా చేయగలరన్నా?
పాసిబుల్ వేయడానికి చేస్తాను.
ఓకే అన్న, ఓకే అన్న. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక పశ్చిమ గల కాకినాడలో అయితే ఉందండి. దీని ఎత్తు విషయం చూసుకున్నట్లయితే సుమారు మనకి 23 ఉందండి. అలాగే బరువు విషయం చూసుకున్నట్లయితే మనకు 3 కేజీలు ఉండొచ్చు. వయసు ఎంత అన్నా? ధర అని చెప్తున్నావు అన్నా? 3,000 చెప్తున్నావు. మొబైల్ నెంబర్ చెప్పండి అన్నా. 9177070776. ఓకే, thank you అన్న. మార్కెట్ అనేది చాలా అంటే చాలా పలచబడిపోయిందండి. అయినప్పటికీ చాలా వరకు వీడియో అయితే కవర్ చేశాను. అందుకే వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఏదేమైనప్పటికీ మన వీడియో చూసి ఆదరిస్తున్న వ్యూవర్స్కి మరియు సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములండి.